దివంగత అందాల తార సౌందర్య గారికి టాలీవుడ్లో ఎలాంటి క్రేజ్ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సౌందర్య గారు తన సహజ నటనతో లక్షలాది మంది హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అయితే దాదాపు టాలీవుడ్ అగ్ర హీరోల అందరి సరసన యాక్ట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో కన్నడ ఇండస్ట్రీలో తన కెరీర్ని ప్రారంభించిన ఈ ముద్దుగుమ్మ పేరుకి కన్నడ సోయగమైన తెలుగు వారిలో కలిసిపోయి అచ్చమైన తెలుగు అమ్మాయిగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక దాదాపు రెండు దశాబ్దాల పాటు స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన తార సడన్గా రెండు వేల నాలుగులో విమాన ప్రమాదంలో కన్నుమూసి అభిమానులను శోకసంద్రంలో ముంచేశారు. అయితే వందకు పైగా సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్న సౌందర్య గారికి నటనపై అసలు ఆసక్తే లేదట. ఈ విషయాన్ని స్వయంగా తనకు క్లోజ్ ఫ్రెండ్ అయిన ఆమని గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సౌందర్య గారు, ఆమని గారు ఇద్దరు కూడా కన్నడ వాళ్ళే కావడంతో ఇద్దరి మధ్యన మంచి స్నేహం బలపడింది. దీంతో సౌందర్య గారికి సంబంధించిన ఎన్నో పర్సనల్ విషయాలను ఆమని గారితో షేర్ చేసుకునేదట. అలా తండ్రి ఫోర్స్ చేయడంతోనే ఇండస్ట్రీకి వచ్చిందంటూ చెప్పుకొచ్చారు. తండ్రి చనిపోయిన తర్వాత అన్నయ్యను అదే రేంజ్లో గౌరవించేదని చెప్పుకొచ్చారు. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్గా ఎదిగారు. అందరిలాగానే సాధారణ లైఫ్ లీడ్ చేయడం అంటే చాలా ఇష్టమట సౌందర్య గారికి. పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కని గృహిణిగా ఉండాలని సౌందర్య గారి కోరికట. నటిగా ఎంతో కీర్తి గడించిన సౌందర్య గారి కోరిక తీరకుండానే చనిపోయారు అంటూ ఆమని గారు తన ఆవేదనను వెల్లడించారు. రెండు వేల మూడు ఏప్రిల్ నెలలో జీ రఘు అనే వ్యక్తిని వివాహం చేసుకున్న సౌందర్య గారు పెళ్ళైన ఏడాదిలోనే అనంతలోకాలకు వెళ్ళిపోయారు. కోరుకున్న జీవితం అనుభవించకముందే చనిపోయారు అంటూ ఆమని గారు తన ఆవేదనను వ్యక్తం చేశారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్ట బొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.